ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం M.P.P. పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు సుబ్రహ్మణ్యం అన్యమత ప్రచారం చేస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారు. ప్రధానోపాధ్యాయుడు సుబ్రహ్మణ్యాన్ని శాశ్వతంగా విధుల నుంచి తొలగించాలంటూ పాఠశాల ఎదుట విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చేశారు. మండల విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు. తల్లిదండ్రులు తమ పిల్లలను పాఠశాల నుంచి ఇళ్లకు తీసుకెళ్లారు. హెడ్ మాస్టర్పై చర్యలు తీసుకోకపోతే తమ పిల్లలను పాఠశాలకు పంపించే ప్రసక్తే లేదన్నారు.
సార్ని డిస్మిస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. పిల్లల దగ్గర డిస్ ఆయన బిహేవియర్ గట్రా ఏం బాగాలే, ఫుడ్ విషయంలో కానీ ఆయన చేసే పనుల విషయంలో కానీ. ఫ్యాన్స్ విషయంలో వచ్చిన పిల్లలు సార్ ఫ్యాన్ వేసుకొని పిల్లలకి ఫ్యాన్ వేయరు. తినే వండే ప్లేట్ లో పిల్లలు పెట్టి కక్కిందన్నే తినమంటున్నారు. తిన్న కక్కింది ఆయన తింటాడా సార్? తినరు కదండి. పిల్లల్ని తినమంటున్నారు దాన్నే తీసుకొచ్చి. మతాల గురించి ఆయనకు అనవసరంగా ఆయన డిస్మిస్ చేసిన దాకా మేము స్కూల్ పిల్లల్ని పంపించం. మేము కేసు పెట్టి ఆల్రెడీ ఏలూరులో ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టి టెన్ డేస్ అవుతుందండి. మాకు ఇంకా ఇప్పటికీ రిజల్ట్స్ రాలేదు.
మా పిల్లకి షూస్ వేసుకురాలేదని గంట ఎండలో నిలబెట్టారండి. ఆయన పరిస్థితి కూడా ఏం బాగోలేదండి. స్కూల్కి ఎందుకు పంపిస్తామండి? కులం మతం నుంచి భేదం లేకుండా పంపించాలి. ఇప్పుడు వాళ్ళ కులం ఎక్కువ కాదు, మా కులం తక్కువ కాదు. అవి పిల్లలు నేర్పకూడదు కదండి. దేవుళ్ళు ఏం చేశారండి? కులము మతాలు ఎప్పుడు గురువు గారు నేర్పకూడదండి. మంచి చెడ్లు మాత్రమే నేర్పాలి. తల్లిదండ్రులకు అదొకటే మేము కోరుకుంటాం. నేను మా పిల్లలు చెప్పిన తర్వాత మేము ఇంటి దగ్గర విని అప్పుడే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
పిల్ల మొన్న స్కూల్ పంపించాను. పంపిస్తే ఆ స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి నాన్నలాగా మన హిందూ మతం దేవుళ్ళు తిడుతున్నారు అని చెప్పి బాధపడింది. పిల్లలు కొంతమంది దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళ నుంచి ఒకటి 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 అలాగే బోల్డ్ కంప్లైంట్లు వచ్చాయండి ఆయన మీద. దాదాపు ఆయన వచ్చి నాలుగైదు ఏళ్ళు అవుతున్నాడు వచ్చి. నాలుగైదు ఏళ్ళు పెట్టి కూడా పేరెంట్స్, చుట్టుపక్కల పెద్దలు అందరూ కూడా కొన్నిసార్లు వచ్చి వార్నింగ్ ఇచ్చి చెప్పి చెప్పడం జరిగింది. అయినా ఆయన బిహేవియర్ కానీ ప్రవర్తన కానీ ఎటువంటి మార్పు లేదండి. చాలా బాధపడ్డారు పిల్లలు. నాలుగు ఫ్యాన్లు ఉన్నాయి, మా మూడు ఫ్యాన్లు కట్టేస్తాడు. ఆయన దగ్గర ఫ్యాన్ మాత్రం స్లోగా పెట్టుకుంటుండే, మళ్ళీ స్లోగా ఆ స్లోగా పెట్టుకుని మళ్ళీ తగలకుండా అడిగితేనేమో మీ బాబు కడుతున్నాడా, మీ తాత కడుతున్నాడా కరెంటు బిల్లు అని పిల్లల్ని అడుగుతారంట. ఈ ప్రధాన ఉపాధ్యాయుల్ని సుబ్రహ్మణ్యం గారి డిస్మిస్ చేయాల్సిందే. డిస్మిస్ చేసేదాకా కూడా మా పిల్లలు ఈ స్కూల్కి రారు. చూస్తాం, ఇవాళ రేపు చూస్తాం. ఇవాళ రేపు కూడా ఎటువంటి రెస్పాండ్ కలెక్టర్ గారి నుంచి ఎలాంటి రెస్పాండ్ రాలేదా, డిఈఓ గారి నుంచి ఎలాంటి రెస్పాండ్ రాలేదా? ఈ స్కూల్ కాదు, ఊళ్ళో ఉన్న అన్ని స్కూల్ కూడా పిల్లల్ని పంపించాం. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేస్తాం మేమందరం కంపల్సరీ.